Hello friends, welcome to ELIP property. Friends, మన Banjara Hills లొకేషన్కి నియర్ బైగా GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్లోనే మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇది బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ మనకు కన్స్ట్రక్షన్ వర్క్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉంది. అండ్ అమ్యూనిటీస్ డెవలప్మెంట్ వర్క్ అనేది రన్ అవుతుంది. ఇది GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. అపార్ట్మెంట్ అప్రోచ్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్. అండ్ ఇందులో మనకి ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. Two B H K flats thousand forty six square feet and thousand sixteen square feet. Flats అయితే చాలా స్పేషియస్గా ఉంటాయి. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఎవరైతే మనకు ఈ Banjara Hills లొకేషన్కి నియర్ బైగా ఉన్న ఏరియాస్లో మనకు ఎయిటీ ల్యాక్స్ బిలో బడ్జెట్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో, మనకు తక్కువ బడ్జెట్ చిన్న సైజులో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ ఉంది కాబట్టి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి అవైలబుల్ ఉందండి. అండ్ మనకి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్. ఈ ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు థౌజండ్ సిక్స్టీన్ స్క్వేర్ ఫీట్, వెయ్యి పదహారు స్క్వేర్ ఫీట్ అండి. కిచెన్కి అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఏరియా స్పేషియస్గా ఉంది. లివింగ్ ఏరియాలో మనకు డైనింగ్ స్పేసు, లివింగ్ ఏరియా అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మనకి ఇంటీరియర్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ఫ్లాట్ వచ్చేసి ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. యాజ్ పర్ వాస్తు నార్మ్స్ ప్రకారము ప్రాపర్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ మనకి టూ సైడ్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మోస్ట్ మనకు వాష్రూమ్స్ అన్నీ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇప్పటివరకు మీకు టూ బిహెచ్కే నార్త్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేశానండి. నెక్స్ట్ మనకి ఇదే ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా వీడియో కంటిన్యూషన్లో మనకు అది కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి thousand forty six square feet అండి. ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. ఇది కారిడార్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు.
ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన కారిడార్ స్పేస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి మనకి డెడికేటెడ్ కారిడార్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము. ఇది thousand forty six square feet అండి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఈ ఫ్లాట్ కూడా మనకు స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్జాక్ట్గా మనకి ప్రాపర్టీ వచ్చేసి Masab Tank ఏరియాలో లొకేట్ అయ్యి ఉందండి. ఇది బంజారా హిల్స్కి నియర్ బై లొకేషను. మనకు Sriram Nagar కాలనీ Masab Tank లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ ఈ అపార్ట్మెంట్ రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ చేశారండి. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన standalone apartment. East facing two B H K ఫ్లాట్లో కూడా చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది మనకు గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. అమ్యూనిటీస్ కింద మనకు elevator facility, parking area, C C T V surveillance, watch వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దానికి సంబంధించిన వాష్రూమ్ అనేది కవర్ చేశాను. అండ్ డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ లేదా ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఆల్మోస్ట్ మనకి ఇన్ఫర్మేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.